నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. తల్లిదండ్రుల నుంచి ఆస్తిని రాయించుకొని వాళ్ళ బాగోగులు పట్టించుకొని కొడుకుల భరతం పట్టేలా ఏపీ సర్కార్ సంచలన నిర్ణయం తీసుకుంది. చాలా మంది ఈ మధ్య కాలంలో వృద్ధాశ్రమాలు పెరిగిపోతున్నాయి అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారే కానీ తల్లిదండ్రుల విషయంలో వాళ్ళు ఏం చేస్తున్నారనే బాధ్యతను మర్చిపోతున్నారు. ఆస్తులు రాసించేదాకా తల్లిదండ్రులు చాలా గొప్ప వాళ్ళని ప్రేమను నటించే వాళ్ళు ఆస్తులు రాసిచ్చిన తర్వాత తల్లిదండ్రులకు తిండి పెట్టడం కూడా దండగని బస్టాండులలో, రైల్వే స్టేషన్లలో వదిలిపెట్టి వెళ్తున్నారు. ఇలాంటి వాళ్ళ భరతం పట్టేలాగా ఏపీ సర్కార్ సంచలన నిర్ణయం తీసుకుంది. నిజంగా ఈ నిర్ణయం విషయంలో అక్కడి ముఖ్యమంత్రిని, ఉప ముఖ్యమంత్రిని, నిజంగా ఈ నిర్ణయం తీసుకున్న మంత్రిత్వ శాఖను, అక్కడ ఎన్డీఏ ప్రభుత్వాన్ని మనందరం కూడా అప్రిషియేట్ చేసి అభినందనలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఏంటి ఆ నిర్ణయం అంత ఆనందం ఇచ్చేది అంటే, వారసులు సరిగా చూడడం లేదని ఎవరైనా తల్లిదండ్రులు జిల్లా ట్రిబ్యునల్ అధికారి ఆర్డీఓకు పిటిషన్ ద్వారా ఫిర్యాదు చేసి తెలిపితే, తల్లిదండ్రుల ఫిర్యాదులో నిజమే వాళ్ళ పిల్లలు వాళ్ళు కరెక్ట్గా చూడట్లేదు అని తేలితే రిజిస్టర్ డాక్యుమెంట్లను రద్దు చేయాలని సబ్ రిజిస్టర్లకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. కనిపించిన తల్లిదండ్రులను కొందరు నడి రోడ్డుపై వదిలేస్తున్నారు. వారి నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులు చేతికి అందగానే ఒక్క ముద్ద అన్నం పెట్టలేక ఇంట్లో నుంచి గెట్టేస్తున్నారు. దీంతో వారు ఎక్కడికి వెళ్లాలో తెలియక జీవితం చివరి రోజులను భారంగా నెట్టుకొస్తున్నారు. ఈ నేపథ్యంలో వృద్ధులకు అండగా నిలిచేందుకు ఏపీ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. వయస్సు మీద పడిన తల్లిదండ్రులను వారసులు పట్టించుకోని పక్షంలో వారికి రాసిచ్చిన ఆస్తిని తిరిగి వెనక్కి తీసుకునేలా సర్కార్ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా సబ్ రిజిస్టర్లకు ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ చేసింది. 2007 senior citizens చట్ట ప్రకారం ఎవరైనా తల్లిదండ్రులు తమ వారసులను తమను సరిగ్గా చూడటం లేదని జిల్లా ట్రిబ్యునల్ అధికారికి ఉండే ఆర్డీఓకు పిటిషన్ ఇచ్చి ఫిర్యాదు చేయొచ్చని అధికారులు చెప్పారు. అయితే విచారణలో తల్లిదండ్రులు చెప్పింది నిజమని తెలితే ఆర్డీఓ ఇచ్చే ఆదేశాల ఆధారంగా తల్లిదండ్రులు రాసిచ్చిన ఆస్తుల తాలూకా డాక్యుమెంట్లను సబ్ రిజిస్టర్ రద్దు చేయొచ్చు. దీంతో తిరిగి ఆస్తి మొత్తం తల్లిదండ్రుల పేరు మీదకి బదిలీ అవుతుంది. ప్రభుత్వం తీసుకొచ్చిన తాజా నిర్ణయంతో రాష్ట్రంలోని వృద్ధులు, తల్లిదండ్రులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అర్థమైంది కదా? పిల్లలు ఎవరైనా ఆస్తులు రాయించుకున్న తర్వాత పేరెంట్స్ ని సరిగ్గా చూడకపోతే, అంటే తల్లిదండ్రులను సరిగ్గా చూడకపోతే ఆ తల్లిదండ్రులు సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి, అయ్యా నా కొడుక్కి మా రెక్కలు ముక్కలు అయ్యేలాగా కష్టపడి ఆస్తులు కూడా పెట్టించినాం, కానీ మా కొడుకు ఒక కుటుంబం అని వచ్చిన తర్వాత ఆ ఆస్తులు రాసిచ్చిన తర్వాత తల్లిదండ్రులు భారంగా మారిపోయినరు, తీసుకెళ్లి మమ్మల్ని వృద్ధాశ్రమంలోనో లేకపోతే బస్టాండుల్లోనో వదిలిపెట్టేస్తున్నారయ్యా, మా పరిస్థితి అగమ్య గోచరంగా ఉందని ఎవరైనా సరే ధైర్యంగా ముందుకొచ్చి కంప్లైంట్ ఇస్తే దీన్ని రిజిస్టర్ వెరిఫై చేస్తాడు. అంటే నిజంగా వాళ్ళు తల్లిదండ్రులను చూడట్లేదా, లేకపోతే తల్లిదండ్రులు వేరే కారణంతో ఎవరైనా ఒత్తిడితో అలా చెప్తున్నారా, ఏం జరుగుతుంది అనేది తెలుసుకుంటారు. నిజంగా గనక వాళ్ళు తల్లిదండ్రుల్ని పట్టించుకోవడం లేదని తెలిస్తే తల్లిదండ్రులు వాళ్ళకు రాసిచ్చిన ఆస్తులను రద్దు చేసి ఆ ఆస్తులను తిరిగి తల్లిదండ్రుల పేరు మీదకి రాసేస్తారు.
మస్తుంది కదా ఏదేమైనా. కాకపోతే ఇక్కడ నేను తల్లిదండ్రులకు ఒక విషయం చెప్తా. ఏంటి అనంటే, అయ్యో నా బిడ్డేగా చూడకుంటే ఏమైంది, నన్ను తీసుకెళ్లి రోడ్డు మీద వదిలేస్తే ఈ చివరి కాలంలో ఏడబోతే ఏంటి అనుకోకండి. ఎంత కష్టపడి రెక్కలు ముక్కలు చేసుకొని మీరు మీ పిల్లల్ని సాకుతారో, వాళ్ళ కోసం ఆస్తులు కూడా పెడతారో, అదే మీరు ఎలా బాధ్యతాయుతంగా వ్యవహరించారో మీ పిల్లలు కూడా మీ విషయంలో అలా బాధ్యతాయుతంగా వ్యవహరించాలి. వ్యవహరించకుంటే వాళ్ళ మీద ఖచ్చితంగా వెళ్ళి సబ్ రిజిస్టర్ ఆఫీస్లో కంప్లైంట్ చేయండి. నా కొడుకే కదా ఎందుకు అనుకోకండి. ఎందుకంటే మీలాంటి ఎంతో మంది తల్లిదండ్రులు ఈరోజు చాలా వరకు, మొన్నెక్కడో చూశాను, ముగ్గురు కూతుర్లు ఉన్నారు, ఆ తల్లిని తీసుకొచ్చి ముద్ద పెట్టడం కష్టమవుతుందని బస్ స్టాండ్లో వదిలిపెట్టిపోయినారు, హాస్పిటల్లో చూపిస్తా అని చెప్పి. ఇక అనాథాశ్రమాల కంటే ఈరోజు వృద్ధాశ్రమాలు పెరిగిపోతున్నాయి. ఎందుకు పెరుగుతున్నాయి అంటే రీజన్ లేదు, చాలా కారణాలు. మేము ఉద్యోగాలకు వెళ్తున్నాం, తల్లిదండ్రులు చూడలేకపోతున్నాం, వాళ్ళు బెడ్ రిటర్న్ అయినరు, వాళ్ళకి చేసి పెట్టే వాళ్ళు లేరు. అమ్మా నాన్న కూడా ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు మనం చిన్నప్పుడు, కానీ మనకి ఏ లోటు రానివ్వలేదు. వాళ్ళు ఉద్యోగాలు చేసింది మనల్ని సంతోషంగా చూడడానికి, మనకు ఆస్తులు కూడా పెట్టడానికి. మరి మనం సంతోషంగా ఉండడానికి, మనం ఆస్తులు కూడా పెట్టడానికి కారణమైన తల్లిదండ్రులు వాళ్లకు మన అవసరం వచ్చేసరికి వాళ్ళు చేదైపోయారు, లేకపోతే వాళ్ళు మాకు భారం అయిపోయారు అనడం నిజంగా తప్పు. తల్లిదండ్రులనే ప్రేమగా చూసుకోలేని కొడుకు ఎంత సంపాదించినా ఏం చేసినా కూడా దండగా. అండ్ ఒక కుటుంబ వ్యవస్థ నిలబడాలి అంటే పిల్లలకు పెద్దవాళ్ళ సలహాలు, వాళ్ళ సంరక్షణ అనేది చాలా ముఖ్యం. అది తెలియక ఈ రోజు చిన్న కుటుంబమే ముద్దు, పెద్ద కుటుంబం వద్దు అంటూ తల్లిదండ్రుల్ని అనాథలు చేస్తున్నారు. నాకైతే ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ నిర్ణయం సూపర్ సూపర్ సూపర్గా నచ్చింది. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది ఒక్కసారి చెక్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయకుంటే please subscribe our channel. And video బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. మీరు చేసే చిన్న సహాయం అయినా సరే ఈ ఛానల్ని ముందుకు నడపడానికి మాకు చాలా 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 యూజ్ అవుతుంది. మీరు తప్ప ఈ ఛానల్ ముందుకు నడవడానికి ఇంకెవరి సహాయం కూడా లేదు. Please support our channel. Support చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక అమ్మాయి కలకు సహాయం అందించిన వాళ్ళు అవుతారు. సపోర్ట్ చేస్తారు అని ఆశిస్తున్నాను. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. సమస్య, ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ప్రజా సమస్యలను 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.